మాధురి, నువ్వు ఎన్నో క్లాసు? ఎల్కేజీనా? ఏబిసిడీలు వచ్చా నీకు? రాయి, ఏబిసిడీలు రాయి. నేను చెబుతా, ఏబిసిడీలు రాయి ఒకటి ఒకటి.
ముందు చెప్పు.
ఏ.
ఏ.
ఏ రాయి. ఏ రాయమ్మా, ఏ అట్నేనా రాసేది? సరే, బి రాయి. బి అట్నేనా రాసేది? ఆ? చైనా భాషలో రాసినట్టు రాస్తున్నావు నువ్వు. ఇటు ఏ, ఏనే రాపిస్తా ఉండు. A.
A.
B.
B.
C. D.
దీన్ని దులిపే.
తుడిపేయద్దు. కింద అదిగో ఇటుని చూసి అయి రాయి. ఇదిగో పైన అది ఏ చూసి ఇక్కడ రాయి. అక్కడ కాదు మా, ఇక్కడ రాయి, ఇక్కడ రాయి. ఇదిగో ఇక్కడ ఉన్నట్టు ఏ రాయి.
అది తుడిపోయింది.
ఏ రాయి ఇంకా? అక్కడ ఎట్టుందో అట్నే రాయి.
పెద్ద గీసి.
ఏ. ఆ తర్వాత ఆడ బి ఎట్టుంది అట్ట చూసి రాయి. పెద్దదే రాయి. బి, ఓకే. ఇది సి రాయి. సి, ఓకే. డి రాయి. ఈ డి ఎట్టుందో అట్ట చూసి రాయి. డి అది రౌండ్ అను. అట్ట కాదు మా.
నువ్వే చెప్పు. నువ్వు ఇలా.
డి రాయి. ఇదిగో, ఇదిగో రాయి. ఇట్టాను. మళ్ళీ ఇదిగో ఇట్టాను. ఓకే, డి. అది ఏ చెప్పు.
A.
B.
B.
C.
C.
D.
D.
A.
A.
B.
B.
C.
C.
D.
D.
నువ్వు ఇట్లాగనే హోంవర్క్ చేసుకుంటా ఉండు. పైన ఇదిగో ఏ, ఇక్కడ బి, సి, డి, ఇట్నే నువ్వు హోంవర్క్ చేసుకుంటా ఉండు ఈ రోజు వరకు. ఓకే? అది అట్నే ఉంచు, ఇంక రాయి. స్టాప్.